అందరికీ నమస్కారం అండి. అయోధ్య రాముడి అక్షింతలు అందరి ఇళ్లకు చేరుకున్నాయండి. ప్రతి ఊరికి, ప్రతి వాడకి, ఇంటింటికి అందరికీ వచ్చేలా పంచుతున్నారు కదండి. మా ఇంటికైతే అక్షింతలు వచ్చాయండి. అయోధ్యలో కడుతున్న శ్రీరామ జన్మభూమి మందిరం చిత్రపటాన్ని కూడా ఇచ్చారు. నియమ నిబంధనల కరపత్రం కూడా ఇచ్చారండి. అలాగే అక్షింతలు కూడా ఇచ్చారు. 3,000కి ఎన్ని వస్తాయో అన్నీ ఇస్తారండి ఎవరికైనా. అయ్యో నాకు కొంచెమే వచ్చాయని అనుకోకండి. అవి మనం ఇంకా ఇంట్లో అక్షింతలు కలుపుకొని వృద్ధి చేసుకొని ఇంకా మన పిల్లలకి, బంధువులకి, ఎవరికైనా అడిగిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు. నేనైతే మందిరం చిత్రపటాన్ని దేవుడి రూమ్లో పెట్టుకున్నాను. ఈ అక్షింతలను మనము ఇప్పుడే వాడుకోవద్దు. ఇంకా ఈ అక్షింతలను ఎలా వాడుకోవాలి, వాటిని ఏం చేయాలి అన్న సందేహం అందరికీ వస్తుంది కదా అండి. దానికోసం నేను ఇంకో వీడియోలో చెప్తానండి. ఈ శుభకార్యం మనందరికీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కదండి. నాకైతే శ్రీరాముడే స్వయంగా సీతాదేవి, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు, హనుమంతుడితో సహా మా ఇంటికి వచ్చినంత ఆనందంగా ఫీల్ అయ్యానండి నేను. వాళ్ళందరూ వచ్చి నా దేవుడి రూమ్లో కూర్చున్నట్టుగా నాకు అనిపించిందండి. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. మీకైతే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే మనం ఉన్నప్పుడు అంటే మన కాలంలో ఇలాంటి సందర్భం రావడం చాలా సంతోషంగా ఉందండి. శ్రీరామ జన్మభూమిలో నిర్మాణమవుతున్న భవ్య మందిర వివరములు. పరంపరాగతమైన నాగర శైలిలో మందిరం నిర్మాణం చేయబడుతున్నది. మందిర పొడవు తూర్పు పడమర 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. 3 అంతస్తుల మందిరంలో ఒక్కో అంతస్తు 20 అడుగుల ఎత్తుతో మొత్తం 392 స్తంభాలు, 44 ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో భగవాన్ బాలరాముని శ్రీరామ్లాలా విగ్రహం, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు, సీతారామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. నృత్య మండపం, రంగమండపం, సభామండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం ఇలా మొత్తం 5 మండపాలు ఉంటాయి. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి.
ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి 32 మెట్లు, ఎత్తు 16.5 అడుగులు ఎక్కి దేవాలయ ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్టులు ఉంటాయి. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రాకారం పొడవు 732 మీటర్లు, వెడల్పు 4.25 మీటర్లు. ప్రాకారపు నాలుగు మూలల్లో సూర్య దేవాలయం, శివాలయం, గణపతి ఆలయం, అమ్మవారి ఆలయం ఉంటాయి. ప్రాకారానికి దక్షిణం వైపున హనుమంతుని ఆలయం, ఉత్తరం వైపున మాతా అన్నపూర్ణ ఆలయం ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారు ఉపయోగించిన పురాణ కాలపు సీతాకూపం బావి ఉన్నది. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే ఇతర మందిరాలు మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి ఆలయాలు నిర్మాణం కానున్నాయి. నైరుతిలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయం జీర్ణోద్ధరణ కానున్నది మరియు రామభక్తుడు జటాయువు విగ్రహం నిర్మించబడుతుంది. కలియుగాబ్ది 5125వ శాలివాహన శకం 1945 శ్రీ శోభకృత్ నామ సంవత్సర పుష్య శుక్ల ద్వాదశి 22 జనవరి 2024 సోమవారం శుభదినాన అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఆ రోజు మనమందరం ఏం చేయాలో మరో వీడియోలో చెప్తానండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని కోరుకుంటున్నాను. అందరూ రామనామ జపంతో లేదా రామకోటి రాస్తూ శ్రీరాముణ్ణి తలుచుకుంటూ ఉండండి. తప్పకుండా మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.